పిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ కావలిలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ మేరకు నాలుగవ రోజు కావలిలో తన ప్రచారాన్ని సాగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి షాపుకు తిరుగుతుంటే ప్రతి ఒక్కరూ తనకు మద్దతు పలుకుతున్నారని, తాను ఇచ్చిన మేనిఫెస్టోలో వందకి వంద శాతం తన సొంత డబ్బుతో ఖర్చు పెట్టైనా సరే నిజాయితీని నిరూపించుకుంటానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలి టౌన్ పన్నెండవ వార్డు ఇన్ఛార్జ్ దావులూరి శాంసన్, పదకొండవ వార్డు ఇన్ఛార్జ్ మైనంపాటి జగదీష్, రమేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ట్రంక్ రోడ్లో ప్రచారంలో భాగంగా చాలా చాలా షాపులు తిరగడం జరిగింది. చాలా ప్రజా ఆదరణ మా స్వతంత్ర స్వతంత్ర అభ్యర్థిగా చాలా ఆదరణ లభిస్తూ ఉంది. అయితే ఈ రెండు పార్టీలకి ఈ ఉక్రోషాన్ని తట్టుకోలేక మా ప్రచార ప్రచారాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తుంది అధికార పార్టీ. కానీ మేము దేనికి కూడా భయపడేది లేదు. ఖచ్చితంగా పోటీలో ఉంటాము. మీరు చేసే ఎత్తులన్నీ ఎదుర్కొని ముందుకు సాగుతామని చెప్పని తెలియజేస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మేమే గెలుస్తామని చెప్పని తెలియజేస్తాం. ఇప్పుడు దాకా వ్యాపారస్తుల్ని ఎంతో ఇబ్బంది పెట్టారని చెప్పి చెప్తున్నారు. మేము గెలిచిన తర్వాత ప్రశాంతంగా వ్యాపారం చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని వ్యాపారస్తులు ధైర్యం చెప్పి మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా మాకు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాము, గెలుస్తాము, ఓటేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేనిఫెస్టో రిలీజ్ చేశానో ఆ మేనిఫెస్టో ప్ర ప్రకారంగా అక్షరం పొల్లుపోకుండా ప్రతిదీ అమలు చేస్తానని చెప్పని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఈ యొక్క మేనిఫెస్టోలో ఏది చేయకపోయినా నా మీద క్రిమినల్ కేసులు పెట్టేలాగా ఒక డాక్యుమెంటేషన్ కూడా తయారు చేస్తా ఉన్నాను.